రాష్ట్ర మంత్రులు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కేసీఆర్ మనసంతా విషంతో నిండిపోయిందని, ఆయన ప్రసంగంలో కాంగ్రెస్ ను విలన్ గా చూపించడం తప్ప మరేమీ లేదని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఘాటుగా విమర్శించారు. మంత్రులు సీతక్క, jupally krishna rao, పొన్నం ప్రభాకర్లతో కలిసి పొంగులేటి నేడు హైదరాబాద్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. కేసీఆర్ తీరును తీవ్రంగా తప్పుబట్టారు. రాష్ట్రం
మళ్ళీ ఏదో అధికారం వస్తుంది. ఈ ఉన్న మూడున్నర సంవత్సరాలే కాదు, మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మళ్ళీ బీఆర్ఎస్ గా అధికారం రావడం అనేది కల్లా మర్చిపోవాలి. ఎందుకంటే అది ఇంత ఇంత గొప్ప రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే సర్వనాశనం చేసి, అప్పులు కుప్ప చేసి, చిప్ప చేతికి ఇచ్చేసి మళ్ళీ మీరు ఎందుకు చేయలేదు మాట్లాడుతూ ఉన్నారు. అంటే దొంగే దొంగ నడిచినట్టుగా ఉంది. దీనికి మొత్తం కారణం మీరు కాదా? ఇంకా చాలా ఉన్నాయి. ఇంతకు చెప్పినట్టుగా నిజాయితీగా ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల. ఇలా నేనే సజీవ సాక్ష్యం. మంత్రిగా ఉండి ఆనాడు కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ప్రగతి భవన్ పోవాలన్నా, అదేది ఫామ్ హౌస్ పోవాలన్నా గ్రామాలలో ఎంత ఘోరంగా చిత్రహింసలు పెట్టిండ్రు. మేము మర్చిపోయినామా? మళ్ళీ మీరే సొక్కమైనట్టుగా తప్పు చేస్తే శిక్షించాలా? కానీ కేవలం రాజకీయ కోణంలోనే ఇంత ఇబ్బందుల పాలు చేసింది కాబట్టే.
దాంతోపాటు స్వీట్ కూడా తెచ్చాడు బిడ్డు.